హలో పిల్లలు, జాతీయ సమైక్యత అనే అంశం మీద వ్యాసాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు essay writing కాంపిటీషన్స్లోను అలాగే ఎగ్జామ్స్లోను ఈ జాతీయ సమైక్యత అనే అంశాన్ని ఇస్తూ ఉంటారు. దాని మీద essay రాయండి, వ్యాసం రాయండి అని. దానికి ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. ముందుగా చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనం జాతీయ సమైక్యత అనే అంశం మీద వ్యాసాన్ని చూద్దాం. ఒక దేశంలోని ప్రజా సమూహాన్ని జాతి అంటారు. ఆ జాతి అందలి ప్రజలందరూ కలిసిమెలిసి ఒక్కటిగా ఉండటాన్ని జాతీయ సమైక్యత అని అంటారు. జాతి అనేది పుట్టుక, మతం, కులం, భాషను బట్టి నిర్ణయించడం జరగదు. ఒక ప్రభుత్వం పరిపాలనలో స్పష్టమైన సరిహద్దుల నడుమ జీవించే ప్రజా సమూహాన్ని ఒక జాతిగా లెక్కించవచ్చు. ఈ సమూహంలో విభిన్న మతాలు, కులాలు, భాషలు గలవారు కలిసి ఉండవచ్చు. ఈ విధంగా భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించడాన్ని జాతీయ సమైక్యత అంటారు. మనది సువిశాలమైన భారతదేశం. విభిన్న మతాలకు, కులాలకు, భాషలకు నిలయం. భిన్న ప్రాంతాలలో విభిన్న ఆచార సంప్రదాయాలు, నాగరికత సంస్కృతులు విరాజిల్లుతున్నాయి. అయినా కన్యాకుమారి నుండి కాశ్మీరం వరకు గల ప్రజా సమూహం భారత జాతిగా పరిగణించబడుచున్నది. ఐకమత్యమే మహాబలం. జాతి మొత్తం ఒక్క త్రాటిపై ఉంటే అద్భుతాలు సాధించవచ్చు. కలిసి ఉంటే కలదు సుఖం. కానీ దురదృష్టవశాత్తు మన ప్రాచీన భారతదేశంలో అనైక్యత అధికంగా ఉండేది. అందువలనే పరదేశీయులు మన దేశాన్ని ఆక్రమించుకుని చాలా కాలం పాలకులై పెత్తనం చెలాయించారు. భారతదేశంలోని పాలకులు పరస్పరం కలహించుకొని విదేశీయుల ప్రవేశానికి, వారి ఆధిపత్యానికి కారకులయ్యారు. ఆనాడు మహమ్మదీయ రాజులు మొదలుకుని ఫ్రెంచి, డచ్చి, పోర్చుగీస్, ఆంగ్లేయుల వరకు మన దేశాన్ని నిరాటంకంగా పరిపాలించడానికి కారణం జాతీయ సమైక్యత లోపించి ఉండటమే. ఈ విషయం గ్రహించిన మన జాతిపిత మహాత్మా గాంధీ భారత జాతిని ఒక్క త్రాటిపై నడిపించి జాతీయ సమైక్యతకు కృషి చేశారు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత కూడా నెహ్రూ, పటేల్ మొదలగు జాతీయ నాయకులు ఈ కృషిని కొనసాగించారు. భారత జాతిని ఒక గొడుగు క్రిందకి తెచ్చి జాతీయ సమైక్యతకు దోహదం చేశారు. ఈనాటి పరిస్థితులు గమనిస్తే వారి కృషి సంపూర్ణంగా నెరవేరలేదని చెప్పవచ్చు.
సుమారు 121 కోట్ల జనాభాతో 29 రాష్ట్రాలతో కూడిన భారతదేశంలో జాతీయ సమైక్యత కొరవడింది. ఇప్పుడు ఇక్కడ ఈ పాపులేషన్ 20 కోట్ల 21 కోట్ల జనాభా, 121 కోట్ల జనాభా అని ఇచ్చాను కదా. ఇది పాపులేషన్ మారుతూ ఉంటుంది కదా. మీరు ఎప్పుడు ఈ essay చదివితే ఆ టైంలో ఉన్న పాపులేషన్ అప్పుడు జనాభా వేసుకోండి. మీరు అప్పుడు ఎంత జనాభా ఉందో తెలిస్తే కనుక ఆ జనాభా నెంబర్ వేసుకోండి. కాశ్మీరు ఉగ్రవాదులు, కొందరు వేర్పాటువాదులు మతోన్మాదులై రక్తపాతాన్ని సృష్టిస్తున్నారు. అస్సాంలో ఉల్ఫా తీవ్రవాదులు, పశ్చిమ బెంగాల్లో గూర్ఖాల్యాండ్ ఉద్యమకారులు దేశంలో కల్లోలం సృష్టిస్తున్నారు. పవిత్రమైన వేదభూమిగా ప్రఖ్యాతిగాంచిన మన భారత భూమి ప్రస్తుతం స్వార్థపరుల అరాచకాలతో వేర్పాటు ఉద్యమాలకు, కులమత ద్వేషాలకు ఆలవాలమైపోయింది. శాంతి భద్రతలు కరువైపోయాయి. జాతీయ సమైక్యతకు చిచ్చు పెడుతున్నారు. మన భారత ప్రభుత్వం ఈ విషయం గమనించి జాగ్రత్త వహించారు. ప్రజల్లో ప్రాంతీయ, కుల, మత, భాషా విద్వేషాలను రూపుమాపటానికి కృషి చేశారు. మనుషులంతా ఒక్కటే అనే భావాన్ని ప్రజల హృదయాల్లో హత్తుకునేటట్లు విస్తృత ప్రచారం చేయాలి. విద్యాలయాల్లో, ఉద్యోగాలు చేసే దరఖాస్తుల్లో కుల మత ప్రసక్తి లేకుండా చేయాలి. అప్పుడే మనం జాతీయ సమైక్యతను సాధించగలం. దేశాన్ని ప్రగతి మార్గంలో నడిపించగల నాయకులు కావాలి. భాషలు వేరైనా భావం ఒక్కటే అని భారతీయులందరూ భావించాలి. మన రాజకీయ నాయకులు కూడా స్వార్థ ప్రయోజనాలు వదిలిపెట్టాలి. కొంతమంది స్వార్థపరులైన నాయకులు భాషా ద్వేషాలు, మత కలహాలు, ప్రాంతీయ తత్వాలను రెచ్చగొడుతున్నారు. ఇటువంటి సంఘటనలు జాతీయ సమైక్యతకు గొడ్డలి పెట్టు. అటువంటి వారికి ప్రజలు బుద్ధి చెప్పాలి. దేశ రక్షణకు, గౌరవ ప్రతిష్టలకు జాతీయ సమైక్యతే పునాది అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఓకే పిల్లలు, ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.